మొదటి శతాబ్దంలోనే పౌలు దీన్ని పసిగట్టాడు. ఈ సువార్త సర్వలోకంలో వ్యాపిస్తూ ఉంది. ఎందుచేతనంటే మీరు విన్నారు గనుక అన్నాడు. వినిన వారి చేత వ్యాపింప చేయబడేటువంటి గొప్ప సువార్త ఇది. నేను మళ్ళా చదువుతాను ప్రియమైన వార్లారా, ఈ మాట ఎంత శక్తివంతమైందో. ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచున్నట్టు. ఇంతకుముందు చెప్పా కదా, సువార్త ఫలిస్తుంది, వ్యాపిస్తుంది. దేవుని కృపను గురించి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సైతము ఇది ఫలించుచు వ్యాపించుచున్నది. మీలో సైతము, మనలో సైతము ఇది ఫలించి వ్యాపించగలదు. మనలో సైతము. ఎవరైనా అనుభూతి కలిగిన వారు ఉన్నారా? మీలో ఈ సత్యము ఫలించి వ్యాపించుచు ఉన్నదని అనుభూతి గలవారు. యేసుని లోకానికి క్రియల రూపంలో, మాట రూపంలో, ప్రవర్తన రూపంలో చూపించగోరిన వారు ఎవరైనా ఉంటే వారిలో సైతము ఈ సువార్త వ్యాపించినట్టు లెక్క. పౌలు మొదటి శతాబ్దంలో దీన్ని చూడగలిగాడు. భారతదేశంలో క్రైస్తవ జనగణన చాలా కాలంగా 2-3% మధ్యలో ఉండిపోయింది. నిజానికి అది 5 నుంచి 7 మధ్యలో ఉంటుంది. కానీ గణాంకాలు కనపడవు. నేను మాట్లాడుతుంది కేవలం భారతదేశం యొక్క క్రైస్తవ సంఖ్య గురించి మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా ఆలోచన చేస్తే ఎంతమంది యేసును గురించిన వర్తమానాన్ని విని ఇష్టపడే వాళ్ళు ఉన్నారో కదా. సరే, ప్రపంచవ్యాప్తమైన దాని గురించి ఒక్కసారి ప్రక్కనుంచితే, ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి శ్రోతలమైనటువంటి మన మధ్యలో సువార్త ఒక 30-40 సంవత్సరాలుగా వింటూ ఉన్నాము. నిజానికి 50 సంవత్సరాలుగా వింటూ ఉన్నాము.
ఆ జనగణన సంఖ్య కూడా ప్రక్కనుంచితే ఒక 10-15 సంవత్సరాలుగా సుదీర్ఘకాలం పాటు వాక్యం వింటూ ఉన్నటువంటి శ్రోతలు ఇక్కడున్నారు. మన గురించి మాత్రమే ఒకసారి రివ్యూ చేసుకుందాం. మన ముందు తరాల గురించి మాత్రం కాదు. ఇక్కడ సజీవంగా ఉండి ఒక 10-15 సంవత్సరాలుగా వాక్యాన్ని వినగోరుచున్నటువంటి మన గురించి ఒక్కసారి మననం చేసుకుంటే మనలో వ్యాపింపగోరుచు ఫలింపగోరుచు ఉన్నటువంటి వర్తమానము యేసు గురించినదై ఉన్నదా? నువ్వు అలాగే ఈ లోకానికి కనబడుతున్నావా, కనబరుచుకుంటున్నావా నిన్ను నీవు? మొదటి శతాబ్దంలో సంభవించినటువంటి ఆ ఫలం ఇదిగో ఈ 20-21వ శతాబ్దంలో నీ ద్వారా నా ద్వారా ప్రభు చూడాలని ఆశపడతా ఉన్నాడు. అట్టి ఫలితాన్ని నువ్వు ఇవ్వగలుగుతున్నావా ప్రభు యొక్క రాజ్యం కొరకు? నువ్వు ఫలించగోరితే నువ్వు వేటిని వినగోరుతున్నావో జాగ్రత్త పడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని చెప్పాడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. మీకెవరైనా సరే ఓ సన్మార్గంలో నడుస్తున్నవాడయుండి ఇంకొకరి సావాసం ఆరంభమైన తర్వాతనే దిగజారిన వాడు, పాడైపోయిన వాడు, లేకుంటే పాడైపోయినటువంటి స్త్రీలు ఎవరైనా మీకు తెలుసా? ఈ మాట మనం అప్పుడు అంటుంటాం, మొన్నటిదాకా బాగానే ఉన్నాడు, అదిగో ఆడు కలిసిన కాడి నుంచే ఈడి గతిట్ట పట్టింది అని కొందరు గురించి అంటుంటాం మనం. అంతకుముందు వరకు బాగానే ఉంది ఆ అమ్మాయి, ఇదిగో ఈ మధ్యకాలంలోనే ఈ అమ్మాయి సావాసం చేసిన కాడి నుంచే తన జీవితం మారిపోయింది అని కొందరు గురించి అనుకుంటా ఉంటాం. అది సర్వసాధారణం. ఏ మాటల వినుట ప్రభావం చెందుతా ఉన్నారో దాని ఫలం ఫలించక తప్పదు కదా. అందుచేతనే ఈ చెవుల మూతలు ఎప్పుడు తెరుస్తావో ఎప్పుడు మూస్తావో నీ చేతుల్లో ఉంది. వేటిని వినగోరుతావో వేటిని వినబడకుండా నువ్వు జారుకుంటావో నీ చేతుల్లో ఉంది. ఏవి నీ చెవుల్లోకి వెళ్లకుండా నిన్ను నువ్వే నిలువరిస్తావో నీ చేతుల్లో ఉంది.
వ్యర్థమైనటువంటి ప్రదేశాలు ఈ భూమి మీద చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో నాతో పాటు సావాసం చేసేటువంటి కొంతమంది సహోదరులు ఉన్నారు. దేవుని యొక్క పని భారాన్ని మోస్తూ ఉన్నవారు ఉన్నారు. మేమందరం ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటున్నటువంటి ఒక సందర్భం వచ్చింది. ఆ సందర్భం ఏంటంటే, ఆ అంశం ఏంటంటే, ఎందుకని ఈ రోజుల్లో మూల మూలలో నాలుగు నాలుగు టీ కొట్లు వెలుస్తూ ఉన్నాయి అనేది మా అంశం. ఒకసారి మీరు పట్టణంలోకి వెళ్ళి చూడండి. ఈరోజు పెద్ద పెద్ద మాల్స్తో పోటీ పడుతూ ఉన్నాయి టీ షాపులు. నా చిన్నతనంలో టీ కొట్టు అంటే టీ కొట్టు అంటారు, అది బొంకులా అంటారు. చిన్న టేబుల్ పెట్టుకొని రెండే రెండు స్టవ్లు ఉంటాయి. ఒక దాని మీద పాలు, ఇంకో దాని మీద డికాషను. గ్లాసులో కట్టు ఉంటుంది, కడిగేది కడకంది కూడా తెలియదు. టీ ఇమ్మనగానే ఇలా పోసి ఇవ్వటం తెలుసు. ఆ టీ కొట్ల దగ్గర ఒక 5గురు 10 మంది మాత్రమే ఉంటారు. ఆ సంఖ్య చాలా ఎక్కువ. ఈరోజు ఏ టీ షాప్ దగ్గర కూర్చున్నా సరే 100 నుంచి 50 నుంచి 100 మంది మధ్యలో, 50 నుంచి 100 మంది మధ్యలో ప్రతి టీ కొట్టు దగ్గర ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే సంఖ్య తగ్గకుండా పెరగకుండా కనబడుతుంది. ఎందుకో నేను చెప్పినటువంటి కాలంలో టీ కొట్టు దగ్గర కనపడే 10 మంది ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ కనపడతారు. రెండు పూట్ల టీ తాగడానికి వెళ్తే ఏమంటారంటే, ఏమయ్యా మీ ఇంట్లో టీ కాసేటువంటి ఆడవాళ్ళు ఎవరు లేరా అని అంటారని సిగ్గుపడి పోవడానికి ధైర్యం చేసేవాళ్ళు కాదు. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, లేకుండా మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు 50 మంది నుంచి 100 మంది వరకు సంఖ్య తగ్గకుండా కనపడుతున్నారు. లోకం ఎలాగ మారిపోయిందో, ఏం సంభాషణ జరుగుతూ ఉన్నాయి అక్కడ. అక్కడి నుంచి కదలకుండా రకరకాల టీ ఫ్లేవర్స్, కొంతమంది T20 మ్యాచ్లు చూడటం కొరకు పెద్ద పెద్ద స్క్రీన్లు. అక్కడి నుంచి నువ్వు బయటికి పోవడానికి వాళ్ళకి ఇష్టమే లేదు. ఎంత అనుకూలమైనటువంటి అంబియన్స్ ఏర్పరిచారు. కూర్చోవడానికి, నింపాదిగా నిమ్మళంగా కూర్చోవడానికి కావాల్సినటువంటి మంచి వాతావరణాన్ని సృష్టిస్తూ ఉంటే ఈ గంటల తరబడి రోజుల తరబడి సమయాన్ని అక్కడ వెచ్చించడానికి మనుషులకి ఎంత తీరికుందో.
ఎవడైనా ఒకడు నేను ఆ టీ కొట్టు పెట్టిన కాడి నుంచి నా జీవితం బాగుపడిందని చెప్పాడు కనపడుతున్నారా? ఒక్కడు. అది బాగుపరచడం కొరకు కాదు. మనుషులు మానవ అనుబంధాలను పొందగోరి సంఘజీవి కదా, ఒక్కడే బ్రతకలేడు కదా. ఆ ఒక్కడే బ్రతకలేక ఎవడో ఒకడు తోడు కావాలని తన మాటలు తన భావజాలాన్ని పంచుకునేవాడు ఇంకొకడు కావాలని తపనతో రోజంతా సమయాన్ని వెచ్చించడం కొరకు ప్రయత్నం చేస్తా ప్రయాసపడతా ఉన్నటువంటి సంస్కృతిలోకి మనం ఈరోజు నెట్టివేయబడ్డాం. ఏంటి నీ కేర్ ఆఫ్ అడ్రస్ అంటే పలానా టీ స్టాల్. ఎందుచేత మనుషులు వేటిని వినగోరుచున్నారో వాటిని వినటానికి అపేక్ష, అది సహజత్వం. ఇది వారికి తగునేమో. ఎందుకు వారికి తగినది అనంటే వారు యేసును రుచి చూచిన వారు కాదు కాబట్టి. యేసు యొక్క మాటల్లోని మాధుర్యాన్ని, అవి జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేస్తాయో అనుభవపూర్వకంగా తెలుసుకోలేని నిస్సహాయులు గనుక వారికి అక్కడ సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి, మాసాలు గడిచిపోతా ఉన్నాయి. ప్రియా సంఘమా, అలాంటి శ్రేష్టమైన వాతావరణము విశ్వాస సంబంధమైనటువంటి ప్రభు బోధను ప్రకటింపజేయడానికి నీ స్నేహితులకు, నీ రక్త సంబంధికులకు నీ గృహాన్ని అనుకూలమైనటువంటి ప్రదేశంగా మార్చగలవా? శ్రేష్టమైన ప్రభు బోధ వినగోరేటట్టుగా నీ గృహాన్ని అనుకూలమైన ప్రదేశంగా మార్చగలవా?